Hello.
Good afternoon ma'am. నా పేరు Madhu.
Good afternoon.
Madhu మాట్లాడండి.
సార్, నాకు 23 ఇయర్స్ ఏజ్ సార్. సో నేను డిగ్రీ కంప్లీట్ చేశాను సార్.
ఓకే.
సో నాకు 9 ఇయర్స్ నుంచి Generalized Anxiety Disorder ఉంది సార్.
హ్మ్.
Generalized Anxiety అని నేను ఎందుకన్నానంటే, నేను ఏ థాట్ ఆలోచించినా, ఏ పని చేసినా, ఫర్ ఎగ్జాంపుల్ వైట్ అనేటువంటి థాట్ ఆలోచించినా, పని చేసినా బ్లాక్ అనేది ట్రిగ్గర్ అవుతుంది సార్.
హ్మ్. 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 హ్మ్.
బ్లాక్ అనేటిది ఆలోచించినా, పని చేసినా వైట్ అనేటిది ట్రిగ్గర్ అవుతుంది.
హ్మ్.
నాకు స్పెసిఫిక్ ఫోబియా అంటూ ఏది లేదు సార్. అంటే క్లీనింగ్నెస్ కానీ, నెక్స్ట్ ఇంకోటి ఇంకోటి ఏం లేదు సార్.
హ్మ్.
కాకపోతే అన్నీ కంబైన్డ్ అయి ఉన్నాయి sir. Perfectionism, health, next career, performance ఇలా కంబైన్డ్ అయి ఉన్నాయి సార్.
హ్మ్. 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 హ్మ్.
సో నా మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే సార్, మెమరీ సార్. అన్నీ మర్చిపోతున్నాను సార్. ఏం తింటున్నాను, ఎవరితో మాట్లాడుతున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను.
రైట్.
ఇంకొకటి ఏంటంటే సార్, మీరు అంటూ ఉంటారు సార్, క్లయింట్ ఎంత ఓపెన్ అవుతే, ఎంత మాట్లాడగలిగితే కౌన్సిలర్కి అంత అర్థమవుతాడు.
అవును.
సో కౌన్సిలింగ్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది.
హ్మ్.
నాకు అంటే నా ప్రాబ్లం చక్కగా సైకాలజిస్ట్కి చెప్పాలని నా ఇంటెన్షన్ సార్.
మీరు ఎవరిని కలిసారు? ఎక్కడ కౌన్సెలింగ్ తీసుకుంటున్నారు?
చెప్పి నేను ఆలోచించినప్పుడు నేను అసలు మర్చిపోతున్నాను సార్.
రైట్. మధు గారు.
అవ్వట్లేదు. పొద్దున్న నుంచి రాత్రి వరకు ఈ గత 9 సంవత్సరాలు ఏ థాట్స్ నన్ను ఇబ్బంది పెడుతున్నాయో అవి గుర్తుండట్లేవు నాకు.
హ్మ్.
నా ప్రాబ్లమ్ ఏంటని క్వశ్చన్ రైజ్ చేసినప్పుడు నాకు అవి గుర్తుండట్లేదు.
రైట్. ఏంటిది?
నేను చెప్పాలి చక్కగా జడ్జితో సహా పెద్ద పెద్ద టెస్ట్ సెక్స్ ఇవన్నీ మాట్లాడాలని అనుకుంటా అపాయింట్మెంట్ తీసుకొని.
రైట్. మధు గారు, మీరు ఎక్కడ ఉంటారు?
నేను హైదరాబాద్లో.
హైదరాబాద్. మీరు ఎవరి దగ్గర కౌన్సెలింగ్ తీసుకుంటున్నారు?
కౌన్సిలింగ్ తీసుకోవట్లేదు.
మరి మీరు సైకాలజిస్ట్‌కి చెప్పాలనుకుంటున్నాను, చెప్పలేకపోతున్నాను అంటున్నారు.
అంటే కౌన్సిలింగ్ అనగానే విపరీతంగా భయం అవుతుంది సార్. నా ప్రాబ్లం నేను చెప్పలేకపోతానేమో అన్న భయం.
ఒకటి అర్థం చేసుకోండి. సైకాలజిస్ట్ మీరు చెప్తేనే కాదు, చెప్పని దాన్ని కూడా అర్థం చేసుకుంటాడు, చేసుకోవాలి. మీ సైలెన్స్‌ని కూడా అర్థం చేసుకోవటం సైకాలజిస్ట్ యొక్క పని. మీ పరిస్థితిని అర్థం చేసుకుని, తను తెలుసుకుని, మీరు చెప్పకపోయినా అర్థమవుతుంది చాలా విషయాలు. రైట్. మీరు ఆల్రెడీ Generalized Anxiety Disorder అన్నారు కాబట్టి, ఎప్పుడైతే మీరు యాంగ్జైటీలో ఉన్నారో ఆటోమేటిక్‌గా మెమరీ డౌన్ అవుతది. రైట్. మెమరీ అంటే సహజంగా చాలామంది అడుగుతారు, ఓసీడీ వస్తే మెమరీ తగ్గిపోద్దా సార్ అంటారు. దాన్ని మెమరీ తగ్గిపోద్ది అనము, గుర్తుండవు. ఒకవేళ మెమరీ తగ్గిపోతే ఓసీడీ కూడా పోవాలి కదా! ఓసీడీ పోవట్లేదు. సో, అలాగే మీకు Generalized Anxiety Disorder ఉన్నప్పుడు మీరు మెడిసిన్ ఏమైనా వాడుతున్నారా?
ఏం వాడట్లేదు.
మీరు
అంటే నా నెక్స్ట్ స్టెప్ ఏంటిదో, ఏం తీసుకోవాలో
మీరు ఫస్ట్ ఒక సైకాలజిస్ట్‌ని కలిసి వాళ్ళతోని మాట్లాడండి. వాళ్ళు చెప్తారు కౌన్సెలింగ్ అవసరమైతే. ఒకవేళ మీరు కౌన్సెలింగ్ అర్థం చేసుకోలేని స్థితికి ఉన్నట్లయితే మెడిసిన్ కూడా వాడాల్సి ఉంటది. మీరు లేట్ చేసే కొద్దీ ఇది మానసిక సమస్య అనేది ఒక ఊబి లాంటిది. ఆ ఊబిలో పడ్డ తర్వాత మీరు ట్రై చేస్తే మరింత లోపలికి వెళ్ళిపోతారు. లేట్ చేసే కొద్దీ మరింత లోపలికి వెళ్తారు. ఇప్పుడు మీరు 9 ఇయర్స్ నుంచి అంటున్నారు. ఇంకొక 2, 3 ఇయర్స్ ఉంటే ఈ మాత్రం ఫోన్ చేసి మాట్లాడటానికి కూడా భయపడతారు. అప్పుడు డాక్టర్ దగ్గరికెళ్తే మెడిసిన్ ఇస్తారు. ఇంకా లేట్ చేస్తే
నుంచి చెప్పాలనుకుంటున్నాను సార్.
అవును. అవును.
భయపడుతున్నాను. ప్రాబ్లమ్.
అవును. సో, మీరేం చేస్తారంటే మీరు ఇంతకు ముందు కూడా నన్ను కాంటాక్ట్ చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మీ నంబర్ సేవ్డ్ చేశారు.
లేదు సార్. చేశాను. చేశాను. వేరే క్వెషన్స్ అడిగాను కానీ నాకు ప్రాపర్
అవును. అవును. సో, మీరేం చేస్తారంటే మంచి సైకాలజిస్ట్‌ని కలిసి కౌన్సెలింగ్ తీసుకోండి. అవసరమైతే సైకాలజిస్ట్, సైకియాట్రిస్ట్‌ని కూడా రిఫర్ చేస్తాడు.
ఓకే.
రైట్? Right. Welcome.